వయసున రభస.
హలో! నమస్తే. అందరు బాగున్నారా? ముందుగా అందరికీ బిలేటెడ్‌గా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సంక్రాంతి బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. మంచిగా ముగ్గులు వేసుకున్నారా? నాకైతే ఇక్కడ ముగ్గులు వేసుకోవడానికి కూడా సరిగ్గా కుదరలేదు. బట్ నేను ఎవ్రీ ఇయర్ ముగ్గులు అయితే వేస్తాను కదా! సో అలాగే చిన్నగా కొంచెం ముగ్గు అయితే వేసాను. చలి విపరీతంగా ఉంది. బయటకు అడుగు పెట్టాలంటే కూడా భయమేస్తుంది. పండగ కోసమని కొన్ని పిండి వంటలు చేద్దామని గ్రాసరీస్కి వెళ్ళి కొన్ని సరుకులు తీసుకొని వచ్చాడు మా ఆయన. అందులోనే మేము కొన్ని చేసుకుంటున్నాము. యాక్చువల్లీ ఇలా ఆయిలీ ఫుడ్ చేసుకోవడానికి నేను చాలా అంటే చాలా ఆలోచిస్తాను. బట్ ఈ సంక్రాంతి మాత్రం ఎగ్జామ్షన్ ఉంటుంది. ఎందుకు అని చెప్పిన పిల్లలకి తెలియాలి అని చెప్పి. నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు మేము సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేది, లేదంటే అమ్మ ఇంట్లో నిప్పట్లు, కారాలు, కజ్జికాయలు ఇలా చేసేది, ఇలా అన్నీ జరుగుతూ ఉండే. అవి గుర్తున్నాయి. కానీ అవన్నీ ఇప్పుడు నాకు మెమరీస్గా ఉన్నాయి. And in the same way నేను నా పిల్లలకి కొన్ని మెమరీస్ ఇవ్వాలి అనుకుంటున్నాను. పండగ అంటే ఏదో బోరింగ్గా అలా సాగిపోకుండా అట్లీస్ట్ ఇలాంటివన్నీ చేస్తే ఇంట్లో పండగ వైబ్స్ వస్తాయి కదా, ఒక పాజిటివ్ స్ప్రెడ్ అవుతుందని నేను పర్సనల్గా ఫీల్ అవుతాను. అందుకే ఇలా రెసిపీస్ చేసేటప్పుడు వాళ్ళకు కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా నా చిన్నప్పటి స్టోరీస్ అవన్నీ చెప్తూ ఉన్నాము నేను మా ఆయన. సో that వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తుంది కదా ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు. అండ్ ఇప్పుడు ఇంకా ముందు ముందు వాళ్ళు చేసుకోవాలి అన్నా కూడా ఇవన్నీ నేర్పిస్తే బాగుంటుంది అనిపించి స్టార్ట్ చేసాము. కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీనే చేసుకుంటున్నాము. మళ్ళీ ఊరికే ఉంటే యాక్చువల్లీ ఎవరో అడిగారు మీకు అవి సరిపోతాయా అని చెప్పి. మేము ఎక్కువ వర్క్ చేస్తుంటే are at least physical activity ఎక్కువ ఉంటే ఇలా జంక్ ఫుడ్ తిన్నా కూడా అరిగిపోతుంది అనుకోవచ్చు. కానీ మాకు అలా లేదు కదా, ఇక్కడ మేము బయటికి వెళ్ళడానికే లేదు. ఎంత చేసినా ఇంట్లో పని చేసుకొని కూర్చోవడమే ఉంటుంది కాబట్టి కొంచెం ఎంత తక్కువ ఉంటే అంత మేలు అన్నట్టు మేము ఆలోచిస్తున్నాం అంతే. దానికి తోడు పిల్లలేమో సాయంత్రం అయ్యేసరికి బయటికి వెళ్ళడము, లేకపోతే పండు వేరే వర్క్ చేసుకోవడం, ఇలా బిజీ బిజీగా అయిపోయి మేము కూడా సరిగ్గా తినట్లేదు. లైక్ ఇలా జంక్ ఫుడ్ అదంతా కూడా తినట్లేదు. ఇప్పుడు చేసినవి కూడా ఇలానే ఉన్నాయి. నేను బలవంతంగా సాయంత్రం పూట అలా ఇస్తే తీసుకొని తింటున్నారు అంతే. లేదంటే ఇదొకటి ఉందని కూడా మర్చిపోతున్నారు. ఇక్కడైతే మొత్తానికి నేను బియ్యపు పిండిలో కొంచెం సూజీ రవ్వ, కొంచెం మైదా యాడ్ చేశానండి. 1 కప్పుకి జస్ట్ 1/4 కప్ 1/4 కప్ యాడ్ చేసి దాంట్లోకి ఉప్పు, కారం, శనక్కాయ విత్తనాలు కొంచెం మిక్సీలో గ్రైండ్ చేశాను అనమాట కచ్చపచ్చగా. అలా చేసి మొత్తం కొంచెం వేడి నూనె వేసి మొత్తం కలిపేశాను. సో that taste మాత్రం అస్సలు అదిరిపోయాయి, అందరికీ చాలా నచ్చాయి. ఇన్స్టాగ్రామ్లో అయితే ఎక్కడ చూసినా Godavari reels, Konaseema reels, Sankranti festival అక్కడే బాగా జరుగుతుంది అన్నట్టు చూపిస్తున్నారు. నాకైతే నాకు బాగా మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఈవెన్ మా సైడ్ కూడా చాలా బాగా చేస్తారు. అంటే మంచిగా రంగులేసి ముగ్గులేసి, అబ్బా ముగ్గులు ఎంత బాగుంటాయంటే ప్రతి ఇంటి ముందు ముగ్గులేస్తారు. ఎంత కలగా ఉంటాయో ప్రతి ఒక్క ఇల్లు కూడా. నాకు మామయ్య ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా కొన్ని క్లిప్స్ పెట్టారనమాట. అవి నేను మీకు షేర్ చేస్తాను. బయట అత్త ముగ్గేసేవి క్లిప్స్ పెట్టారు, అవి చూపిస్తాను. ఇక్కడైతే పిండి కలపడం అయితే అయిపోయింది. మేమైతే ఇట్లా పార్చ్మెంట్ పేపర్ ఉంటుంది కదా, దానిపైన ప్రెస్ చేస్తున్నాము. జస్ట్ చేత్తోనే ఒత్తేస్తున్నాము. ఇంకా రోలింగ్ పిన్ అదంతా ఏం తీసుకోలేదు, ఎందుకంటే అబ్బుగాడు కూడా నాతో ప్రయోగం చేస్తున్నాడు, వాడికి కూడా ఈజీగా ఉంటుంది కదా అని. జస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్స్ అండి ఇవన్నీ. కిడ్స్ని పక్కన పెట్టుకొని చేస్తూ ఉంటే వాడికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. పండు మాత్రం రాలేదు. పండుకి ఎంతసేపు పాస్తా చేయడం, ఏదైనా పొటాటోస్ ఒక రెసిపీ చేయడం అంటే ఇంట్రెస్ట్. మళ్ళీ నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం అంటుంది, కానీ ఇలాంటివన్నీ చెయ్యదు. ఫస్ట్ నేను అబ్బుకి చూపిస్తున్నాను ఎలా చేయాలి ఇవి అని చెప్పి. సో ఒక బ్యాచ్ అయితే రెడీ అవుతూ ఉంది.
Hello, happy Sankranti in advance.
Hello, happy Sankranti.
సంక్రాంతికి ఏం చేస్తున్నావు? నాకేమి ఇస్తున్నావు?
పిండి వంటలు చేస్తున్నాం.
నాకేమి ఇస్తావు?
నిప్పట్లు ఇస్తా.
ఇవే మా గిఫ్ట్.
యా.
అండ్ this పిల్లకాయలు also helping us. No, not that పిల్లకాయ,
చిన్న పిల్లకాయలు.
this పిల్లోడి is helping us. అబ్బు రౌండ్గా చేసావు అబ్బు, బాగా చేసావు. That's a good job. అబ్బుగాడు ఇప్పటికి ఒక 6-7 చేసాడు, ఎక్స్పర్ట్ అయిపోయాడు. ఏ ఆల్మోస్ట్ డన్.
మేము చేసేది చూసి పండుకి ఫోమో వచ్చినట్టుంది. తను కూడా వచ్చి చేస్తా అని మాతో జాయిన్ అవుతుంది. పాపం లాస్ట్ 1-2 చేసింది అంతే, ఎక్కువ చేయలేదు. ఎందుకంటే ఆలోపే పిండంతా అయిపోయింది. చెప్పా కదా లిమిటెడ్గా కలిపాను అని చెప్పేసి, అవి మాత్రం ఫినిష్ చేసాము. లాస్ట్ కొంచెం ఉంటే అది కలుపుతా అని వచ్చింది. సో అదొక్కటి చేసింది. దానికంటే అబ్బుగాడికి ఒత్తి ఒత్తి అలవాటు అయిపోయింది కదా, వాడే బాగా చేశాడు పండు కంటే కూడా. వీళ్ళకి నేర్పియాలంటే దాని బదులు మనంతట మన పని మనం చేసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ చాలా ఫన్గా అయిపోయింది.
Thank you Abbu, you did a good job. రౌండ్గా చేశాడు. ఇది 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 పండు చేసింది, ఇది నేను చేసినట్టున్నా, లేదు ఇది అబ్బు చేశాడు.
మొత్తానికి మా నిప్పట్ల కార్యక్రమం అయితే అయిపోయింది. దీన్ని మీ సైడ్ ఏమంటారు? చెక్కలు అంటారు అనుకుంటా చాలామంది కదా. మా సైడ్ అయితే మేము నిప్పట్లనే అంటాము. తర్వాత మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకుంటున్నాను. కొంచెం బియ్యం పిండి, దాంట్లోకి శనగపిండి వేస్తున్నాను అనమాట. అంటే 1 కప్పుకి హాఫ్ కప్పు శనగపిండి వేస్తున్నాను 1 కప్పు బియ్యం పిండికి. సో ఈ రెండు కలిపి దీంట్లో కూడా కొంచెం హాట్ ఆయిల్ వేసేసి తర్వాత ఉప్పు కారం వేసాను, నువ్వులు వేసాను, వామ్ వేసాను. సో ఇవి వచ్చేసి కారాల కోసము. వీటన్నిటిని కూడా నేను నార్మల్ వాటర్తోనే కలుపుతున్నాను. ఈ వామ్ వేసేటప్పుడు కొంచెం నలిపి వేస్తే మనకి ఆ గొట్టాలు ఉంటాయి కదా కారాలువి, అందులో మనకి స్టక్ అవ్వకుండా ఉంటుంది. సో అదొకటి చూసుకోవాలి. తర్వాత కొంచెం హాట్ ఆయిల్ వేసి కలిపేసి నార్మల్ వాటర్తోనే, వేడి నీళ్ళు ఏం వేయలేదు.
నార్మల్ వాటర్తోనే బాగా మిక్స్ చేసి కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉండేలాగా కలిపేసుకోవాలి పిండినైతే. అలా చేసుకుంటే కొంచెం ఈజీగా జారుతుంది. ఈ మధ్యన ఇట్లా కారాలు చేసే వాటికి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ వస్తున్నాయి. గన్ షేప్లో ఒకటి, తిప్పేది ఒకటి, మన ఓల్డ్ ట్రెడిషనల్ లాగా కూడా చాలా ఉంటాయి. మేమైతే ఈసారి కొంచెం తిప్పేది ఉంటుంది కదా, అలాంటిది తెచ్చుకున్నాం. ఈసారి కాదు, తెచ్చుకొని కూడా 3-4 ఇయర్స్ అయిపోయింది. బట్ ఇంతవరకు మేము ఎప్పుడూ చేయలేదు దాంట్లో. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాం. కారాల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం వాటర్ వేసి ఇంకొంచెం మెత్తగా అవ్వాలన్నమాట, మరి ఇంత గట్టిగా కాకుండా ఉండాలి. సో అలా చేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేశాను మూత పెట్టి. తర్వాత ఈ కారాల పావు ఉంటుంది కదా, దానికి ఆయిల్ అప్లై చేస్తున్నాను లోపల. దీనివల్ల మనకి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. I know మీరంతా ఎక్స్పర్ట్స్ అని చెప్పేసి, బట్ ఎవరైనా వెరీ బిగినర్స్ ఉంటే వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను అంతే. అండ్ కొంచెం పిండిని తడిపేటప్పుడు కూడా, అందులో పెట్టేటప్పుడు కూడా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మనం ఆ పావులో పెట్టాము అంటే పిండి ఇంకా అతుక్కోకుండానే ఈజీగా స్లైడ్ అయిపోతాయి. ఈ కారాల పావులోనే డిఫరెంట్ షేప్స్ వస్తాయి కదా, అవన్నీ ఏది కావాలనుకుంటే అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేము ఇట్లా 3 ఉంటాయి కదా, 3 హోల్స్ వాటిలో పెట్టాము. సో అది పెట్టి పైన ఇది ఒకటి ఉంటుందన్నమాట, దీన్ని జస్ట్ అలా తిప్పేసి టైట్గా పెట్టేసి ఆయిల్లో వేసిన తర్వాత పైన అది ఉంది కదా, దాన్ని తిప్పుతూ ఉంటే మనకి కారాలు అనేది ఆయిల్లో అలానే పడిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా ఈజీగా కూడా స్లైడ్ అయిపోతుంది. అండ్ ఇది మాకు ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. సో మీరే చూడొచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది అనుకోండి ఇంకా బాగా చేయొచ్చు. అఫ్కోర్స్ మాకు షేప్స్ అంత సరిగా రాలేదనుకోండి, బట్ స్టిల్ మాకు యూస్ చేయడానికి చాలా యూజర్ ఫ్రెండ్లీగా అనిపించింది ఇది. ఆయిల్ వచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి. ఇలా వేసిన తర్వాత మనకి ఇలా పొంగుతుంది. ఆ పొంగు వలన మొత్తం నిండిపోయిందేమో అనుకుంటాము, కానీ చాలా స్పేస్ ఉంటుంది లోపల. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కారాలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి. అది చూడగానే మనకు అర్థమైపోతాయి. ఇవి బయటకు వస్తే ఇంకొంచెం ఫ్రై అయినట్టు అనిపిస్తాయి. సో మొత్తానికి మేము కారాలు కూడా చేసేసాము. ఈరోజు మెనూలో అయితే కారాలు, నిప్పట్లు మాత్రమే చేసాము. ఇంకా నెక్స్ట్ కజ్జికాయలు అవి చేద్దాం అనుకున్నాం, కానీ ఒక స్వీట్ ట్రై చేశాను, అది అట్టర్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇంకా లైట్ తీసుకున్నాను వద్దులే అని. దాన్ని ఎలాగైనా సరే నేను మళ్ళీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. సక్సెస్ అయ్యేంత వరకు మాత్రం చూపించాను, మళ్ళీ మీరు నన్ను చూసి నవ్వుతారు. అబ్బు ఫ్రెండ్స్ దగ్గరికి ఆడుకోవడానికి వెళ్ళాడు. పండుగకి టేస్ట్ చేయడానికి ఇస్తే పండుగ కూడా బాగా నచ్చాయి. మేము ఇంకొక 2-3 రౌండ్స్ వేస్తే ఇది పిండి అయిపోయింది త్వరగానే. చెప్పా కదా చాలా తక్కువనే చేసుకున్నామండి, ఎక్కువ అయితే మళ్ళీ ఊరికే తినడం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి. అండ్ తిన్నా కూడా ఫిజికల్ యాక్టివిటీ లేదు కాబట్టి ఊరికే ఫ్యాట్ అంతే, అంతకుమించి ఏమి ఉండదు అనిపించింది. ఈ పండగకి మీరేం చేసుకున్నారు? చాలామంది తెలంగాణ సైడ్ ఆ తెలంగాణ రీల్స్లో ఏమో సకినాలు చేసుకుంటున్నారు. అండ్ కోనసీమ రీల్స్లోనేమో అల్లుడికి బోల్డన్ని వెరైటీస్ పెడుతూ ఫుడ్డు ఆ రీల్స్ వస్తున్నాయి. అవన్నీ చూస్తూ ఉంటే ఇంటిని బాగా మిస్ అవుతున్న ఫీల్ వస్తుంది. సో యా, మా కారాలు నిప్పట్లయితే రెడీ అయిపోయాయి. ఇవి మనం బాగా స్టోర్ చేసుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్లో 1 మంత్ వరకు కూడా వస్తాయి.
అండ్ నేను చెప్పాను కదా, అత్త వేసే ముగ్గుని యాజ్ యూజువల్గా ఎవ్రీ ఇయర్ మామయ్య పెడుతూనే ఉంటారు అని చెప్పేసి. సో ఇదన్నమాట ఈ ఇయర్ వేసిన ముగ్గు అయితే. మా ఇంటి ముందు మాత్రం చాలా పెద్ద ముగ్గేస్తారు ఎవ్రీ ఇయర్. పొద్దున్నే లేచి ఇంత పెద్ద ముగ్గు వేయాలి అంటే ఎంత ఇంట్రెస్ట్, ఎంత ఓపిక ఉండాలి. నైటే అలికి ముగ్గు అవన్నీ వేస్తారు. ఈ ముగ్గు పంచాయతీ పెట్టుకుంటే ఒక గంటన్నర, 2-3 గంటలైనా అలానే ఉంటుంది. మా ఇంటి ముందు చూడండి ఎంత పెద్ద ముగ్గేశారో. ఈ ముగ్గు మినిమం ఒక 3 అవర్స్ అన్నా పట్టుంటుంది గ్యారంటీగా. ఇకపోతే నేను వచ్చేసి పొద్దున్నే రోబో వాక్యూమ్ క్లీనర్ని ఆన్ చేశాను, బంటిగాన్ని. సో that వాడు ఇల్లంతా తుడిచేస్తాడు కదా, మనకు ఇంకా పని స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి. అసలే అంతంత మటుకుగా చేసుకుంటూ ఉంటాము మనం అబ్రాడ్లో ఉన్నప్పుడు. ఇంకా వీకెండ్స్, వీక్ డేస్ ఫెస్టివల్స్ వచ్చాయి అంటే అసలు అది కూడా ఉండదు. పిల్లలకి స్కూల్ ఉంది, మా ఆయనకేమో ఆఫీస్ ఉంది. ఒకవైపు పిల్లలకేమో పొద్దున్నే బాక్స్ చేసి పంపించాలి, ఆ తర్వాత మా ఆయనకేమో ఇంపార్టెంట్ కాల్స్ నడుస్తున్నాయి, మళ్ళీ పూజ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇదే అయ్యింది. నేను ఈరోజు ఈ కుర్తీ వేసుకుందాం అనుకున్నాను. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, అప్పుడు శారీ కట్టుకుందాంలే అనుకున్నాము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అంటే శనగబేళ్ళ పాయసం చేసుకున్నాము. మా సైడ్ మోస్ట్ ఆఫ్ the ఫెస్టివల్స్కి ఏదో భక్షాలన్నా చేస్తారు. ఉగాదికి ఇలా అయితే భక్షాలు చేస్తారు, లేదా శనగబేళ్ళ పాయసం ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇంకా వాంగీబాత్, దొండకాయ ఫ్రై. ఈరోజు మేము మామిడికాయ పప్పు చేసుకోలేదు, ఏ పప్పు చేసుకోలేదు. ఈరోజు సాంబార్ చేసుకున్నాము, కొంచెం వెరైటీగా ఉంటుంది అని చెప్పి నేను ఇంకా ప్లేట్లో వడ్డిచ్చేస్తున్నాను. ఇవన్నీ నైవేద్యానికి దేవుని దగ్గర పెడదాము అని చెప్పి. ఆ రోజు టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది, అసలు ఫుల్ కడుపు నిండా తినేసాం మేమైతే. అండ్ నేను ఇంకా ఇది తీసుకెళ్ళి మా ఆయనకి ఇచ్చేస్తున్నాను. దీంట్లో ఇంకా శనగబేళ్ళ పాయసం కూడా పెట్టేసి, అప్పడం కూడా చేసాము, అది కూడా పెట్టేసి కొంచెం నెయ్యి వేసి ఆ తర్వాత మా ఆయనకి ఇస్తే ఆయన పూజ చేస్తున్నారు. ఆయన కొంచెం దేవుళ్ళని కడిగేసి టెంకాయ కొట్టేసి నైవేద్యం పెట్టేస్తారు. నాకు ఒక కోరిక ఉంది, దేవుని రూమ్ని ఎన్నిసార్లు అప్గ్రేడ్ చేద్దామన్నా కూడా అది ఎందుకో అవ్వనే అవ్వడం లేదు. అది ఎప్పుడవుతుందో తెలియదు. ఎన్నిసార్లు అనుకుంటానో ఇది కొంచెం చేంజ్ చేయాలి, టెంపుల్ లాగా పెట్టేయాలి అని. ఇప్పుడు ఇంకొక థింగ్ ఏమి యాడ్ అయింది అంటే, మనం ఉన్నది ఇప్పుడు రెంట్ హౌస్లో కదా, అవన్నీ మళ్ళీ ప్లేస్ ఎక్కడ పెట్టాలి, ఇవన్నీ ఆలోచనలు ఉన్నాయి. పూజ చేసుకున్న తర్వాత ప్రశాంతంగా అనిపించింది. దీపారాధన చేయగానే మొత్తం రూమ్ మొత్తం కలగా అనిపించేసింది. పొద్దున్న బాగా చలిగా ఉంది కదా, బయటకు వచ్చి ముగ్గేయడం కుదరదు అని చెప్పేసి ఇలా మధ్యాహ్నం పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ముగ్గేస్తున్నాను. అక్కడికి విపరీతమైన చలి ఉంది, నా వల్ల కాలేదు అసలు బయట ఎంతసేపు ఉండడం కూడా. మొత్తానికి ఇలా ముగ్గు అయితే వేశాను. కలర్ పెన్సిల్స్ అవన్నీ ముందు రోజు వెళ్ళి షాపింగ్ చేసి మరీ తెచ్చుకున్నాను. కొంచెం రంగులు అవి వేద్దామని, బట్ కుదరలేదు.
ఈ సంక్రాంతికి చాలా ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి అనిపించింది.
ఆ తర్వాత ఈవినింగ్ గుడికి వెళ్దాము అనుకున్నాము.
అందుకే బ్లూమినిక్ అవుట్ఫిటర్స్ నుంచి ఈ వింటేజ్ బ్రౌన్ నేను అనుకున్న దానికి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది.
నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను, మీకు కింద ట్యాగ్ కూడా చేస్తాను.
లాంగ్ హెయిర్ని బ్రేడ్ చేసుకొని చెంపచూరాలు పెట్టుకుంటే పర్ఫెక్ట్ అనిపించింది.
శారీ అయితే చాలా చాలా బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్ కూడా వచ్చింది అనిపించింది నాకు.
ఇంకా మరి ఈ లుక్ ఎలా ఉందో మీరే చూసి చెప్పాలి.
అంటే నా థీమే ఇలా ఉండే అనమాట.
నీ కనుల మెరుపుల వరస రేపినది వయసు
సో ఈ శారీ కట్టుకొని నేను తర్వాత మళ్ళీ గుడికి వెళ్ళాము.
మాకు దగ్గరలోనే ఏదో అభిషేకం అవి చేస్తున్నారు అంటే ఇది ఒక సౌత్ ఇండియన్ గుడి అనమాట. సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ ఏంటి Manasa అంటారా? ఏం లేదండి, కొన్ని గుళ్ళల్లో అన్నీ మనకి ఈ వేదాలు, మంత్రాలు ఇవన్నీ కూడా హిందీలో పెట్టుంటారనమాట. బట్ ఇక్కడ మాత్రం అన్నీ మనకు అంటే మన సైడ్ ఎలా చేస్తారు పూజలు సేమ్ అలానే చేస్తున్నారు. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, కొత్తగా గుడి కట్టిస్తున్నారు. ఇది కట్టిండే గుడి కాదు, జస్ట్ విగ్రహాలు అవన్నీ ఇక్కడ తెచ్చిపెట్టారు. ఇంకా ఇక్కడే పూజ చేస్తుంటే మేమందరం ఇక్కడికి వెళ్ళేసి వచ్చి ఈవినింగ్ పండగనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చి మేము ఇంతమంది జనాలు చూస్తే కానీ మాకు అర్థం కాలేదు, ఓకే చాలామంది ఈరోజు పండగ చేసుకుంటున్నారు, ఇలా పండగ వైబ్స్ ఉన్నాయి అని చెప్పి అలా గడిచింది మాకైతే. వీక్ డే వస్తే నిజంగానే అదొక పెద్ద పంచాయతీ, ఫెస్టివల్ని సరిగా సెలబ్రేట్ చేసుకున్నట్టు కూడా ఉండదు. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది? హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చేటైతే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Have a good day. Bye.